నా పేరు రామకృష్ణ. ఫస్ట్ గురువులందరికీ నమస్కారం సార్. నేను గత 3 సంవత్సరాల నుంచి ఫస్ట్ నా గురించి పరిచయం చేసుకోవాలి. నీ ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారు అనేది స్కూల్లో చదువుకున్నప్పుడు మాత్రమే గుర్తు. తర్వాత అందరు స్కూళ్ళలో పిల్లలు ఫ్రెండ్స్ కలుస్తుంటే నాకు అనిపించింది, అరే మాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మేము కూడా కలవాలి, అందరం ఒక దగ్గరికి రావాలి, ఎట్లా చేయాలి ఏం చేయాలని చెప్పేసి 3 సంవత్సరాలు నేను ట్రై చేయబట్టికి ఫస్ట్ 3 నెంబర్లు 4 నెంబర్లు దొరికినాయి. ఆ 4 నెంబర్లు గ్రూప్ పెట్టి 6 నెలలు కష్టపడితే 7 మంది అయ్యి అందరు నన్ను నర్వస్ చేసిర్రు. అరే నెంబర్లు దొరకవు, ఎవరేడుండ్రో ఏమో, ఎందుకురా వదిలేయి నీ అమ్మాయి, ఇది మనతో కాదురా అని అన్నారు. అయినా నేను వదలలే, నేను ఒక్కనైనా ట్రై చేస్తా అని చెప్పేసి ఒక 10 మందిని వరకు చేసిన కరోనా ముందల. తర్వాత కరోనా వచ్చింది, ఆగిపోయింది, ఆ గ్రూప్ అంతా విడిపోయింది. మళ్ళా సైలెంట్గా కరోనా తర్వాత రామలింగయ్య నేను అనుకోకుండా ఒక ఫ్రెండ్ పెళ్ళికి పోతే మాకు ఆయన తెలియదు, ఆయనకు నేను తెలియదు. కానీ పెళ్ళిలో వాడు నన్ను గుర్తుపట్టి నా దగ్గరికి వచ్చి, అరే నువ్వు రామభిక్షం అంటే నేను ఆయన గుర్తుపట్టలే, అరే నువ్వు ఎవరు అంటే, అరే నేను రామలింగయ్యను రా, నువ్వు గుర్తుపట్టలేదు నన్ను అంటే, అరే హాయ్ రా హాయ్ రా అని మాట్లాడుకున్నాము, చాలా షేర్ చేసుకున్నాము. అప్పుడే స్టార్ట్ చేసినాము, అరే గతం గతం హే, నేను ఇట్లా అనుకుంటున్నా, మనం అందరం కలవాలి, ప్రయత్నం చేద్దామని అని అన్నా. అంటే అరే ఇప్పుడు రేపే గ్రూప్ పెడదాం మనము, మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని అంటే, అప్పుడు నేను ఒక్కనే ఉన్నా, నాకు మన గ్రూపులు ఉన్న వాళ్ళు సహకరించలేదు, మన ఇద్దరం ట్రై చేద్దామని అన్న. తెల్లారి ఆయన గ్రూప్ పెట్టిండు, నేను నాకు తెలిసిన వాళ్ళని ఆయనకు ఆయన తెలిసిన వాళ్ళని యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఒక 1 ఇయర్ పట్టింది 30 మెంబర్స్ని యాడ్ చేయడానికి. 1 ఇయర్ పట్టింది. ఎవరు చెప్పట్లే, జాయిన్ అయిన వాళ్ళు కూడా మాకు సహకరించట్లే, జస్ట్ ఒకరిద్దరు మాత్రమే ఆ గా ఊళ్ళో ఉండే, గాయన గా ఊళ్ళో ఉండే అంటారు, కానీ వాళ్ళ గురించి ఏ ప్రయత్నం చేయలే. కానీ నేను గట్టిగా వర్క్ చేసిన, వాళ్ళ ఊరికి ఫోన్ చేసిన, కొన్ని ఊర్లకు పోయినా, వాళ్ళ పేర్లు తెలుసుకున్నా, వాళ్ళ నెంబర్లు తెలుసుకున్నా, వాళ్ళని గ్రూప్లో జాయిన్ చేసిన. ఎందుకంటే ఫ్రెండ్షిప్ విలువ చాలా పెద్దది నాకు తెలుసు. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వేరు, అత్తగారి ఫ్యామిలీ ఉంటుంది, అమ్మగారి ఫ్యామిలీ ఉంటుంది, కానీ ఈ ఫ్యామిలీ వేరు. వీళ్ళతో షేర్ చేసుకునే విషయాలు మనం ఫ్యామిలీతో షేర్ చేసుకోలేము. సో ఈ ఫ్యామిలీని మళ్ళీ నేను రీచ్ అవ్వాలి ఎట్లనన్నా చేసేసి ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తే ఫెయిల్ అయింది. గట్టిగా నేను ఒకసారి లక్ష్మీనారాయణతో మాట్లాడినా, అన్నా నాకు కొంచెం గ్రూప్లో ఎవరు సహకరిస్తలేరు, నువ్వు తలుసుకుంటే అవుతుంది, నువ్వు నాకు సపోర్ట్ చేయి, నేను నీకు సపోర్ట్ చేస్తా, మన ఇద్దరం కలిసి మన అందరినీ తీసుకొద్దాం ఒక వేదిక మీదకి, మనము రేపటి నుంచి కష్టమైన సుఖమైన అన్నీ కలిసి పంచుకుందామన్నా అని చెప్పేసి అన్నతో ఇంట్రడ్యూస్ చేస్తే, సరే తమ్ముడు అదే దాందేముంది చేద్దామని అన్నాడు. ఆ అన్న ఎప్పుడైతే లైన్లోకి వచ్చిండో నాకు ఇప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఇక ఒక్కొక్కరు ఎంతమంది అయినా సరే ఆ లక్ష్మీనారాయణ నాకు సపోర్ట్ వచ్చినప్పుడు కొండంత ధైర్యం వచ్చిందనమాట. ఇక తమ్ముడు చూడు నువ్వు చేయి, నీకు సకారం ఇస్తా అన్నాడు. నేను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇప్పుడు సుధాకర్ రెడ్డి, విజయారెడ్డి, లక్ష్మారెడ్డి, ఇప్పుడు మన లక్ష్మీనారాయణ, రామలింగయ్య, ఒక 5-6 మంది మాత్రం సహకరించారు. వాళ్ళ తర్వాత ఇద్దరు అమ్మాయిలు మాత్రం గట్టిగా వర్క్ చేసారు. అమ్మాయిలు ఇంతమంది వాళ్ళ ఇక్కడికి రావడానికి యశోద, పద్మ 100% వాళ్ళ వర్క్ హార్డ్ వర్క్ ఉంది. వాళ్ళు చాలా కష్టపడ్డారు. తెలియని వాళ్ళ నెంబర్లు తెలుసుకొని మాట్లాడి వాళ్ళని పోదాము చేద్దామని చేసిర్రు. ఎనీవే ఏది ఏమైనా నాకైతే ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. నా కోరిక నెరవేరింది. మనం అందరం కలవాలన్న కోరిక. ఇప్పుడు స్కూల్ గురించి చెప్పాలంటే ఈ స్కూల్లో నాకు అటాచ్మెంట్ ఉన్నది లింగారెడ్డి సారు, శ్రీనివాసరెడ్డి సారు. వీళ్ళ మిగతా సార్లు కూడా తెలుసు, కానీ నా కాళ్ళతోనే అంత కాంటాక్ట్ లేదు. 8th వరకు నేను డల్లర్ స్టూడెంట్ని, బ్యాక్ బెంచ్లో ఉండేది, సాటుకు కూర్చునేది. సార్లు ముఖం చూస్తే ఏడ క్వశ్చన్లు వేస్తారో ఏడ ఆన్సర్ చెప్పాల్సి వస్తుందో అని సాటు సాటుకు తిరిగేది. అట్లాంటిది 8th class తర్వాత 9th క్లాస్లో లింగారెడ్డి సారు, శ్రీనివాసరెడ్డి సారు వచ్చినాక చదువు మీద ఇంట్రెస్ట్ పెరిగింది. బ్యాక్ బెంచ్ నుంచి ఫ్రంట్ బెంచ్కి వచ్చిన. ఫ్రంట్ బెంచ్కి వచ్చి లింగారెడ్డి సార్ చేసిన మోటివేషన్కి నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పెరిగింది. మ్యాథ్స్లో అక్షరాలు ముక్క రాని నేను శ్రీనివాసరెడ్డి సార్ వల్ల 10thలో మ్యాథ్స్లో పర్ఫెక్ట్ అయినా. నేను మ్యాథ్స్ చేయడానికి కారణం పర్ఫెక్ట్గా శ్రీనివాసరెడ్డి సార్ 100% చెప్పుకుంటా. నాకు 20 ఇయర్స్ వచ్చేంత వరకు మన్నాడు వరకు అన్నారు, నేను 10th class exam పెడితే ఇప్పుడు కూడా పాస్ అవుతారా నేను, నాకు మా సార్ చెప్పినవి అన్నీ గుర్తుకున్నాయి, నాకు అట్లా చెప్పింది సారు అని చెప్పి చెప్పుకుంటా. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి సార్ ఫస్టే నాకు 10thలో జాయిన్ కాగానే, అరే ఒక లెసన్ ఒక చాప్టర్లో ఒక 5 మార్క్స్ ఉంటాయి, ఒక చాప్టర్కి ఒక 5 మార్క్స్ ఉంటాయి, మ్యాథ్స్ అంటే భయపడొద్దు, ఒక్కొక్క 5 మార్క్స్ మీరు జేబులో వేసుకోర్రా, 100 మార్క్స్ మీకు రావాలని లేదు, పాస్ కావడానికి 35 మార్కులే, 4-5 చాప్టర్లు నేర్చుకోండిరా అని అంటే అది నా మైండ్లో తట్టింది. ఇక మ్యాథ్స్ కోసం నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తా. 5th క్లాస్లో నాకు మ్యాథ్స్ రాక ఒక రోజు హోంవర్క్ చేయలేదని సీత కళ్యాణ్ టీచర్ నన్ను కొడితే నెక్స్ట్ రోజు నుంచి నెల రోజులు స్కూల్కి పోలే. రోజు ఇంటికాడ నుంచి టిఫిన్ పెట్టుకొని వచ్చేది, ఇక్కడ సైట్ మొత్తం తిరిగేది షాప్ల కాడ. రియల్గా చెప్తున్నా సార్, ఇప్పుడు షాప్ల కాడ తిరిగేది, టైంపాస్ చేసేది, పిల్లలు పోయేటప్పుడు ఇంటికి పోయేది. ఎందుకురా పోతున్నావు అంటే పోతున్నా, స్కూల్కి పోతున్నా వస్తున్నా కానీ స్కూల్లో లేను. నెల రోజులు అయింది సార్ అట్లా. నెల రోజుల తర్వాత మా అమ్మ ఒకరోజు అనుకోకుండా స్కూల్లోకి వచ్చింది. స్కూల్లోకి వస్తే స్కూల్లో అడిగింది, మా బాబు వచ్చిండా అని పోయి స్కూల్లో అడిగింది డైరెక్ట్. పోతే నేను స్కూల్లో లేను. అదేంద్రా స్కూల్లో లేడు మా బాబు, రోజు స్కూల్కి వస్తున్నామ్మా అంటే నెల రోజులు ఆయమ్మా మీ బాబు రాక ఆబ్సెంట్లు ఉన్నాయని రిజిస్టర్ చూపెట్టిందండి మేడం. అరే ఇదేంద్రా ఏడికి పోయినవరా అని ఇంటికి పోగానే అడిగితే, ఏడికి పోతున్నావురా నువ్వు రోజు అంటే స్కూల్కే పోతున్నా. స్కూల్కి పోలే నేను. స్కూల్కి ఎందుకు పోలేదురా అని మా అమ్మ గట్టిగా అడిగితే ఇట్లా సంగతి, నాకు సీతకళ్యాణ్ టీచర్ అంటే భయము, ఆమె మ్యాథ్స్ చేయకపోతే కొడుతుంది, మాతోనే బెత్తాలు తెప్పించి మమ్మల్నే కొడుతుంది, నాకు ఆమె భయానికే పోలేదమ్మా అని అన్న. సరేలా ఇప్పటి నుంచి నేను కొట్టొద్దని చెప్తా కానీ నువ్వు పో అన్నది. పోయినా కానీ అయినా కూడా ఆ టీచర్ని చూస్తే భయమే. అది 8th వరకు కంటిన్యూ అయింది. 9thలో నాకు శ్రీనివాస్ సార్ వల్ల మ్యాథ్స్ అంటే భయం పోయింది. అసలు మంచిగా చదువుకున్నా, మంచిగా ఉన్నా, 10th pass అయినా అనుకోని కారణాల వల్ల 10th అయిపోగానే మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ కావడం వల్ల నేను ఎక్కువ చదువుకోలేకపోయినా, చదువుకోకపోయినా ఇప్పుడు మంచిగానే ఉన్నా. మా మిస్సెస్ వచ్చి అంగన్వాడీ టీచర్ డిగ్రీ చేసింది, నేను ఇంటర్ వరకు చేసిన. నాకు ఒక బాబు ఒక పాప.
బాబు వచ్చేసి degree first year BCom BA business analytic. పాప వచ్చేసి 9th అయిపోయి 10thలోకి వెళ్తుంది. ఇది నా బ్యాక్గ్రౌండ్. నేను వచ్చేసి school van driver, school transport చేస్తా. మొత్తం మా పాప, మా మిస్సెస్, నేను, నాది మొత్తం స్కూల్ బ్యాక్గ్రౌండే. సో అందుకే స్కూల్తోనే అటాచ్మెంట్ ఉంది, స్కూల్ ఫ్రెండ్స్తోనే అటాచ్మెంట్ కావాలని చెప్పేసి నేను ఇంత ఆవేదన పడ్డా. ఈ రోజుకి నా ఆవేదన, నా ఆలోచన సక్సెస్ అయినందుకు, మీరందరూ కలిసి సక్సెస్ చేసినందుకు చాలా thank you, ధన్యవాదాలు గురువులకు, శిష్యులకు.
Right.
Thums Up పెట్టాలనా? థమ్స్అప్ బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
Okay okay right.
పండ్లు కనపడితే 100 రూపీస్.
అంతే.
100 రూపీస్ అంట.